ప్రస్తుతం ఎంతోమంది యువతీ యువకులు ఒకే ప్రశ్నతో జీవిస్తున్నారు. నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది? డిగ్రీ పూర్తయింది, కోర్సులు పూర్తి చేశాం, ఇంట్లో వాళ్ళ ఆశలు పెరిగిపోయాయి, ఫ్రెండ్స్ అందరూ మరి సెటిల్ అయిపోతున్నారు. కానీ మన జీవితం మాత్రం ఒకే చోట అలాగే ఆగిపోతుంది అనిపిస్తుంది కదా. రాత్రి పడుకునే ముందు దేవునితో మాట్లాడుతారు. ప్రభు, నా జీవితం ఇలా ఎందుకు అని ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ ఇది వినండి, దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయడు. మీకు రావాల్సిన ఆశీర్వాదం ఎవ్వరు కూడా ఆపలేరు. ఈ వీడియో చూస్తున్న మీరు మరి దేవుడు మీకు ఒక సంకేతం ఇస్తున్నాడు, నీ సమయం దగ్గర పడింది. మరి బైబిల్ అధ్యాయంలో నుంచి 37వ కీర్తన 4వ వచనం 5వ వచనం ఒక్కసారి మీరు చదివినట్లయితే, యెహోవాను బట్టి సంతోషించము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చెను. మరి యెహోవాను బట్టి మనం సంతోషించామనుకోండి, ఆయన తప్పకుండా మన హృదయ వాంఛలను తీరుస్తాడు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపు. మరి నీ మార్గం ఏదైనప్పటికీ కూడా మరి కన్నీటితో దేవుణ్ణి అడుగు, తప్పకుండా నీకు టైం దగ్గరగానే ఉంది. దేవుడు తప్పకుండా నీకు జాబ్ ఇవ్వబోతున్నాడు. నీవు ఆయన్ని నమ్ముకునుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. నువ్వు ఆయన నమ్ముకుంటే ఆయన కార్యము తప్పకుండా నెరవేరుస్తాడు. బైబిల్లో నుంచి యిర్మీయా గ్రంథము 29:11 చూసినట్లయితే, నేను మీ కొరకు యోచించుచున్న యోచనలు శాంతి యోచనలే కానీ కీడికై కావు, మీకు భవిష్యత్తును ఆశను కలిగించుటకై నేను మరి యోచిస్తున్నాను అని దేవుడు చెప్తున్నాడండి. బైబిల్లో నుంచి యిర్మీయా గ్రంథము 29:11 ఈ వాక్యము చెబుతుంది, మీ జీవితానికి దేవుడికి ఒక ప్లాన్ అయితే ఉంది. మీరు నిరుద్యోగి కాదండి. మీరు నిరుద్యోగి అనుకుంటున్నారు కానీ మీరు నిరుద్యోగి కాదు, మీరు సిద్ధమవుతున్న వ్యక్తి. జోసెఫ్ కథ మీకు గుర్తే ఉండవచ్చు. బానిసగా అమ్మబడ్డాడు, జైలుకి వెళ్ళాడు, కానీ చివరికి దేశాధిపతిగా ఎదిగాడు. అలాగే ఈరోజు మీరు ఇంట్లో నిరాశగా కూర్చున్న రేపు మీకోసం ఆఫీస్ తలుపు తెరుచుకుంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కంపెనీలు తగ్గాయి, పోటీ పెరిగింది, ఇంటర్వ్యూలు కంటిన్యూ అయ్యాయి, ఒత్తిడి ఎక్కువైపోయింది. కానీ గుర్తుంచుకోండి, దేవుడు ఒక అవకాశం ఇస్తే ఏలు మరి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు అనుకోండి, వేల మంది పోటీ పడినా అది మీకే వస్తుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడి మీద విశ్వాసం ఉంచండి, తప్పకుండా దేవుడు జాబ్ మీకు గ్యారంటీగా ఇస్తాడు. మీ యోజయం కంటే మీ ముందే దేవుడు మీ పేరును చూసుకుంటాడు. మీ అప్లికేషన్ కంటే ముందు ఆయన అనుగ్రహం వెళ్తుంది. ఈ వీడియో చూసిన 1000 మందిలో మీరు ఒకరైతే నమ్మకంతో చెప్పండి, ప్రభు ఈ వారం నాకు మంచి వార్త వస్తుంది అని. మరి మీరు ఈ వీడియో చూస్తున్న వారిలో 1000 మందిలో కూడా మీరు ఒకరైతే నమ్మకంతో చెప్పండి, ప్రభు ఈ వారం నాకు మంచి వార్త వస్తుంది అని. చిన్న ప్రేయర్ చేసుకోండి. ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉద్యోగ ద్వారాలు తెరిచి మరి వాళ్ళ నిరాశను ఆశగా మార్చు, వాళ్ళు కన్నీళ్లను సంతోషంగా మార్చు, ఇంటర్వ్యూల్లో ధైర్యం ఇవ్వు, సరైన సమయంలో సరైన అవకాశాన్ని కల్పించు. ఈ వారం నుంచే అద్భుతం ప్రారంభమవ్వాలి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ ప్రేయరు మరి చేసుకొని మీరు తప్పకుండా వెళ్ళారంటే మీరే 1000 మందిలో ఒకరైనా ఉండవచ్చు కదా. మరి ఈ వీడియో చూసిన మీరు తర్వాత జాబ్ లెటర్ అందుకునే వ్యక్తి మీరు కావచ్చు. నమ్మకంతో కమెంట్ చేయండి, నాకు జాబు రాబోతుంది అనని. దేవుడు మీకోసం పని ప్రారంభిస్తాడు. మరి తప్పకుండా మీకు జాబ్ వస్తుంది. 1000 మందిలో మీరే ఒకరు కావచ్చు. ఈరోజు చాలామంది ఫోన్ పట్టుకొని జాబు మరి పోర్టల్స్ స్క్రోల్స్ చేస్తూ ఉన్నారు, అప్లై కొడుతున్నారు, కానీ సెలెక్ట్ అనే మెసేజ్ మాత్రం రావడం లేదు. ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారు, ఎంతవరకు ట్రై చేస్తున్నావు ఫ్రెండ్స్ అని అడుగుతున్నారు, ఇంకా సెటిల్ కాలేదా అని. బయట నవ్వుతూ తిరిగిన లోపల మాత్రం ఒక నిశ్శబ్ద యుద్ధం జరుగుతూ ఉంటుంది. రాత్రులు పడుకునేటప్పుడు ఒకటే ప్రశ్న, దేవుడా నా టైం ఎప్పుడు? ఈ వీడియో మరి నీ ముందుకు రాలేదా? దేవుడు మీ హృదయాన్ని బలపరచడానికి, మీ విశ్వాసాన్ని మళ్ళీ వెలిగించడానికి పంపించాడు. మీరు ఓడిపోలేదు, మీరు ఆలస్యంగా కాదు, మీరు సిద్ధమవుతున్నారని అర్థం. మరి బైబిల్ వాక్యంలో నుంచి కీర్తన గ్రంథం 37:5లో ఒక్కసారి చదివినట్లయితే, మరి నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన్ను నమ్ముకునుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. మరి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, కీర్తన గ్రంథము 37:5లో, నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన్ను నమ్ముకునుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవుడు తప్పకుండా నీ కార్యము నెరవేరుస్తాడు. మరి ఈ వాక్యము చెప్తుంది, మీ ప్లాన్ కంటే దేవుని ప్లాన్ గొప్పది, మీ ప్రయత్నం కంటే ఆయన సమయం పరిపూర్ణమైనది. మరి యెషయా గ్రంథము 60:22లో సమయమునందు నేను వేగముగా చేయదను అంటే ఏమిటంటే, మీకు ఆలస్యంగా అనిపించిన దేవుని టైమింగ్ వచ్చినప్పుడు ఒక్కసారిగా మార్పు వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కంపెనీలు లే ఆఫ్ చేస్తున్నాయి, జీవితాలు తగ్గిస్తున్నాయి, అనుభవం అడుగుతున్నారు, ఇంటర్వ్యూల్లో రిజెక్ట్ చేస్తున్నారు. ప్రతి రిజెక్షన్ తర్వాత మనము మనసు అనేది ముక్కలైపోతూ ఉంటుంది. నేనేమైనా పనికిరాని వాడినా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది వినండి, రిజెక్షన్ అంటే దేవుడు మిమ్మల్ని కాపాడుతున్నాడని అర్థం కూడా కావచ్చు. మీరు సరిపోని చోటు నుంచి దేవుడు దూరం పెడుతున్నాడు అంతే. మీరు అనుకుంటారు, నాకు జాబ్ ఇవ్వడం లేదు, మరి దేవుడు నన్ను మర్చిపోయాడా, నేను జ్ఞాపకం లేదా, నేను ప్రతిరోజు ప్రేయర్ చేస్తున్నాను కదా, దేవుడు నాకెందుకు మరి కార్యం చేయట్లేదని మీకు అనిపించవచ్చు. మీరు సరిపోని చోటు నుంచి దేవుడు దూరం పెడుతున్నాడు అంతే. మీరు ఎదురు చూస్తున్న ఆ జాబు మీ భవిష్యత్తును మార్చేదిగా ఉండాలి కాబట్టి దేవుడు కాస్త సమయం మాత్రం తీసుకుంటున్నాడు అంతే. ఇంకా బైబిల్లో ఉదాహరణగా చూస్తే దావీదు వెంటనే రాజు కాలేదు. అతడు గొర్రెల కాపరిగా ఉన్నాడు, అనేక పరీక్షలు ఎదుర్కొన్నాడు. కానీ చివరకు దేవుడు అతన్ని సింహాసనంపై కూర్చోబెట్టాడు. అలాగే ఈరోజు మీరు నిరుద్యోగిగా కనిపించవచ్చు, కానీ దేవుని దృష్టిలో మీరు భవిష్యత్తు విజేత అవుతారు. మరి మీ పేరు దేవుని పుస్తకంలో ఉంటుంది. మీకోసం ఒక అవకాశంగా సిద్ధంగా ఉంది. ఈ నెలలో మీకు మంచి వార్త వచ్చే అవకాశం ఉంది. నమ్మకంతో వినండి. నా టైం వచ్చింది, నా జాబ్ రెడీగా ఉందనని నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా మీకు జాబ్ ఇస్తాడు. మరి చిన్న ప్రేయర్ మాత్రం చేసుకోండి. చిన్న ప్రేయర్ అయితే చేస్తాను. ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కడి యువతి జీవితంలో ఉద్యోగ ద్వారాలు తెరువు ప్రభువా. వాళ్ళు ఎదుర్కొన్న రిజెక్షన్లో విజయానికి మెట్లు చెయ్యు. వాళ్ళు పంపిన ప్రతి అప్లికేషన్ ముందు నీ కృప ముందుగా నడవాలి. ఇంటర్వ్యూలో ధైర్యాన్ని ఇవ్వు ప్రభువా. మాట్లాడే జ్ఞానం ఇవ్వు ప్రభువా. వాళ్ళ కళ్ళల్లో నమ్మకం నింపు ప్రభువా. ఈ వారం నుంచే మంచి కాల్ రావాలి. ఈ నెలలో అపాయింట్మెంట్ లెటర్ రావాలి. వాళ్ళ కుటుంబం ఆనందంతో నిండిపోవాలి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రైజ్ లాడండి. మీకు తప్పకుండా దేవుడు మరి జాబ్ ఇవ్వబోతున్నాడు. మరి ఈ వీడియో చూసిన 1000 మందిలో మీరు ఒకరైతే ఇది మీకు సాంకేతం కావచ్చు. దేవుడు చెప్తున్నాడు, భయపడకు, నీ కోసం నేను పని చేస్తున్నాను. కామెంట్లో దేవుడు నాకు జాబు ఇవ్వు, నేను సిద్ధంగా ఉన్నానని కమెంట్ చేయండి. మీ జీవితంలో అద్భుతం ప్రారంభమవుతుంది. మరి ఈ వాక్యము మీకు ఎలా అనిపించిందో, మరి మీకు అర్థవంతంగా ఉందా లేదా అనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మీ కొరకు అందరి కోసం కూడా మరి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తున్నారు. మరి ప్రతి ఒక్క ప్రార్థన రిక్వెస్ట్ కూడా మరి నేను చదివి ప్రార్థిస్తున్నాను. తప్పకుండా మీకు ప్రతి ఒక్క అవసరత మీ దేవుడు తీరుస్తాడు. కాకపోతే అందరూ కమెంట్ చేస్తున్నారు, కానీ ప్రతి ఒక్క కమెంట్కి రిప్లై ఇచ్చుకుంటూ ఉంటే నాకు సమయం చాలదు కాబట్టి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సారీ అండి అందరికీ. మీ అందరి కోసం కూడా నేను ప్రార్థిస్తున్నాను. సో మీరు తప్పకుండా మీ ప్రార్థనా అవసరతల్ని కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. దేవుడు నాకు జాబ్ ఇవ్వబోతున్నాడని కూడా కమెంట్ చేయండి. మరి ఈ వీడియో చూస్తున్న వారిలో మరి మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూడండి, మీకు నచ్చుతుంది. ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్లో కూడా అన్నీ కూడా మరి దేవుడు అర్థవంతంగా మీతో మాట్లాడాడు కాబట్టి మీరు కూడా మరి ఆ వీడియోస్ చూసి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు ఫ్రెండ్స్, మరి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు అలా షేర్ చేయటం వల్ల మీ కుటుంబాన్ని దేవుడు మరి ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, దీవెనలతో మరి నింపుతాడు. మీ కుటుంబాల్లో కూడా శాంతి సమాధానంగా ఉంచుతాడు. మీరు షేర్ చేయటం వల్ల దేవుడు అద్భుతాలు మీరు కూడా పొందుకుంటారు. మరి మీరు చూడటమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ చాలామంది ఉంటారు కదా, అంటే దేవుణ్ణి తెలుసుకోక చాలామంది అయితే ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేయండి.
మరి ఈ వీడియో చూస్తే వాళ్ళు కూడా మార్పు రావచ్చు, దేవుడు మార్పునివ్వచ్చు, దేవుడు మాట్లాడపోతాడు కాబట్టి తప్పకుండా మార్పు వస్తుంది. వాళ్ళు కూడా రక్షణ పొందుతారు. మరి మీరు అలా షేర్ చేయడం వల్ల మీ కుటుంబాలను కూడా దేవుడు దీవిస్తాడు. మీకు ఖచ్చితంగా 1000 మందిలో మీరు కూడా ఒకరుగా కావాలంటే మరి ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యము చదివి ప్రార్థించండి. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. మరి మాకు జాబు రావాలి అనని మీరు కూడా ప్రార్థన చేసుకోండి. మనమందరంగా ప్రార్థిస్తాం. మీ అందరికీ కూడా దేవుడు జాబులు ఇస్తాడు తప్పకుండా. మరి కన్నీటితో మరి దేవుని సన్నిధిలో కుమ్మరించండి. దేవుడు మరి నా బాధలు చూస్తున్నావు కదయ్యా ప్రభు అని మీరు దేవుని సన్నిధిలో కుమ్మరిస్తే దేవుడు తప్పకుండా మీ కన్నీటిని చూస్తాడు, మీకు జాబ్ ఇస్తాడు. అదే నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థించండి. కొంచెం కాస్త లేట్ అయినా కూడా దేవుడు ఖచ్చితంగా మీకు సరైన మరి జాబునైతే మీకు ఇవ్వబోతున్నాడు, తప్పకుండా ఇస్తాడు. మీరు విశ్వాసం కోల్పోవద్దు, ప్రార్థించండి. మరి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, మరి అర్థమైందా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే మీకు అర్థం అవ్వడానికి ఇంకా కొంచెం నేను మరి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ చిన్న వాక్యము దేవుని వినికిడిలో దీవించునుగాక. మీ అందరినీ కూడా దేవుడు దీవించునుగాక. ఆమెన్. Praise the Lord.